హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అబ్బా మేమైతే బాగున్నాం అబ్బా, చాలా బాగున్నాం. మీ సపోర్ట్ చాలా ఉంది అబ్బా మాకు. అయితే వీడియో ఒక సబ్స్క్రైబర్స్ అడిగారు, ఆ వీడియో చేసాము. చూసి చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. వీడియో మొత్తం చూసి లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియో కావాలనేది కామెంట్ చేయండి. మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంటని గట్టిగా కొట్టండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఎలాంటి వీడియో కావాలనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎలాంటి వీడియో చేయమంటే అలాంటి వీడియో చేస్తాము. మీరు టైప్ చేసేటప్పుడు కొంచెం మాకు అర్థమయ్యేటట్టు టైప్ చేయండి. తెలంగాణ భాషలో చేయమన్నారు, స్టోరీ మాత్రం చెప్పలేదు, కానీ చేసాము. వీడియో చూడండి, ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక సబ్స్క్రైబర్స్ అడిగారు, ఆ సబ్స్క్రైబర్స్ కోసమే ఈ ఎపిసోడ్ చేశాము. ఇంటింటి రామాయణం పద్దెనిమిదో ఎపిసోడ్లో ఒక సబ్స్క్రైబర్స్ అడిగిన వీడియో అయితే ఈ స్టోరీ చేశాము. అయితే ఆ సబ్స్క్రైబర్స్ సాటిస్ఫాక్షన్ అయ్యారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఎలాంటి వీడియో కావాలనేది కూడా కామెంట్ చేయండి, మర్చిపోకండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. అరే అందరం కలిసి ఆ బాల్తోనే ఆడుకుందాం పదరా.
నేనేమియ్యా నీకు, నా బాలిది నేను ఇస్తాననుకున్నావా? ఇవ్వను.
నా దోస్తు లేవారా నువ్వు? ఎందుకు ఇయ్యవురా? నా దోస్తు కట్టయినవా నువ్వు? కట్టు కాలేవు కదరా. ప్లీజ్ రా, అందరం కలిసి ఆడుకుందాం రా.
లేదురా, నువ్వు నాతో ఆడుకోవద్దు, నువ్వు నువ్వు వేరే ఆడుకో, నేను ఇవ్వను నా బాలు. నువ్వు చీటికి మాటికి మీ అమ్మని తీసుకొస్తావు గొడవలోకి, నేను నిన్ను రానివ్వను ఆటలోకి.
అబ్బా ఏం తీసుకురా రా, ఆడుకుందాం రా. నీ దగ్గర బాల్ ఉందని అట్లా చెయ్యకురా, మనం దోస్తులం కదరా. ప్లీజ్ రా అబ్బా, ఆడుకుందాం రా, తీసుకురానని చెప్తున్నా కదరా.
సరే అయితే మీ అమ్మ నాన్న తీసుకురావద్దు మరి గొడవలోకి ఏమైనా కూడా, సరేనా? అట్లయితేనే ఆడుకుందాం.
ఆ సరేరా, ఏమి తీసుకురాను నేను, మనం ఆడుకుందాం రా. మమ్మీ బాల్తో కావాలని కొట్టిండు మమ్మీ, మమ్మీ మస్తు దెబ్బ తాకింది నాకు. మా మమ్మీకి చెప్తే నన్ను ఆడిపించుకోవద్దని ఇట్లా చేస్తున్నావురా నువ్వు మమ్మీ.
అరే నేను ముందే చెప్పిన కదరా, వాడు చిన్న దెబ్బ తగిలిందంటే వాళ్ళ మమ్మీని తీసుకొస్తాడ్రా గొడవకి. చెప్తే వినలేవు, ఇప్పుడు దెబ్బ తగిలిందని చెప్పి వాళ్ళ మమ్మీని గొడవలోకి తీసుకొస్తాడు. అయిపోయి.
ఇప్పుడే ఉండు, నీ సంగతి చెప్తా, మా మమ్మీని తీసుకొస్తా ఉండు.
అరే త్వరగా పోదాం పారా ఇంటికి.
ఏ ఎవరున్నారు ఇంట్లో? బయటకు రండి. వసే ఇంట్లో ఎవరున్నారే? బయటకు రండి. నా కొడుకుని ఎంతగానో కొట్టిండు నీ కొడుకు, ఇట్లా బయటకు రాను ఒకసారి.
అరే ఎవతిరా అది ఒసేగిసే అంటుంది, దాని సంగతి చెప్తావు. ఏంటి ఒసేగిసే అని పిలుస్తున్నావు? ఏమైంది అంతగానం కొంపలు అంటకపోయే విషయం ఏమైంది?
నీ వెనకలిల్ల పడ్డాడు చూడు నల్లి ముచ్చోడు, వాడు నా కొడుకుని కొట్టిండు, ముఖానికి ఎంతగానో దెబ్బ తగిలింది చూడు. ఆడు మనిషేనా? మనుషుల కుట్టిండు అసలు.
ముందు నా కొడుకు దగ్గరికి ఎందుకు వచ్చిండు చెప్పు ఆడుకోవడానికి. వానికి సిగ్గులేదా? మరొకసారి కొట్టిందంటే ఆడుకోకుండా ఉండాలి కదా వాడితోని.
నీ నోరు పడిపోను, నా కొడుకుకే సిగ్గులేదంటవా? నీకే సిగ్గులేదే, నీ కొడుకుకే సిగ్గులేదే, సిగ్గు తప్పిందానా?
నువ్వెసుంటిదానో గలీలందరికీ తెలిసే, అందుకే నీతోని నీళ్లు కట్టెతో నీళ్లు ముట్టినట్టుంటామే. నా కొడుకును కూడా పోకమని చెప్తానే ఈ దరిద్రుడు పోయినట్టున్నాడు. ఉండే మూడు ఈకలు కానీ ఆ జుట్టు రాలగొడితే నీ చక్కగైతవే నువ్వు, అందుకే నీ మొగుడు మధ్యలోనే ఇడిచిపోయింది నిన్ను.
ఆ మరి నువ్వు సక్కర దానమని అంటారు ఊళ్ళందరూ అంటారే, నేను సక్కరదాని కాదు నువ్వే సక్కర దానం అని అంటారు. నీ కొడుకు సక్కర గల్లోడు, నీ మొగుడు సక్కర గల్లోడు, నీ అత్త సక్కర గల్లదే, అందరూ మీరు సక్కర గల్లోళ్ళే. మేమేమో మంచోళ్ళం కాదు, అందరితో గొడవలు పడేటోళ్ళమేనే, అందుకేనే గిట్లున్నాం మేము. అందుకే ప్రతిసారి గొడవ పెట్టుకున్నప్పుడల్లా ఇంటి మీదకి వస్తావే నువ్వు. నీవేమో గయ్యాలు గంపవు కావు, నేనేమో గయ్యాలు దాన్ని, ఊరందరూ అంటారే నువ్వు వేసింటి దానం అని. అవునే, ఊరందరూ ముచ్చట్లు నాకే కావాలి, వాళ్ళేం చేస్తారు వీళ్ళేం చేస్తారు అని ఇళ్ళల్లో కొంచెం కాసుకుంటూ కూర్చుంటా. వీళ్ళ వాళ్ళకి చెప్తా, వాళ్ళ వీళ్ళకి చెప్తా, గొడవలు పెట్టి చూసుకుంటా సంతోషపడతానే నేను. నీ అసుంటి దాని కాదే నేను, నువ్వు అట్లాంటి అలవాట్లు ఉన్నదానివే. నీ కొడుకు నువ్వు అసుంటానే, నీ మొగుడు అసుంటోడేనే. నేను నా కొడుకు నీ ముంగట నిలబడ్డాం. నా కొడుకు గురించి నా గురించి మాట్లాడు. నా మొగుడు దగ్గరికి ఎందుకు పోతున్నావే? నా అసుంటోళ్ళు నా నా అసుంట అక్కజల్లెండ్రు లేరా నీకు? నాతో ఆరిపోసుకుంటావు, నా గురించి ఆరిపోసుకుంటావు, నా కొడుకు గురించి ఆరిపోసుకుంటావు. అది కాకుండా నా మొగుడు గురించి ఎందుకు ఆరిపోసుకుంటావు నువ్వు? నాకు నా మీద నీకేం హక్కుంది, నా మొగుడు మీద నీకేం హక్కున్నది? అంతగానో ఆరిపోసుకుంటున్నావు. ఏం చూసుకొని నువ్వు అంతగానో ఎగిరెగిరి పడుతున్నావు? ఓని చూసుకొని ఎగిరి పడుతున్నావే నువ్వు? మరి నీకేం అవసరమే? నా అత్తమామ గురించి నీకేం అవసరము? నా గురించి నా కొడుకు గురించి నీకేం అవసరము? పిల్లలు పిల్లలు కొట్లాడుకున్నారేమో అయింది అయిపోయింది అనాలి కానీ సంసారం గురించి ఆ దాని గురించి ఈ దాని గురించి ఎందుకు తీస్తున్నావే నువ్వు? ఎందుకు తీస్తున్నావే మరి? ఓ నువ్వు సంసారి అని నీ గురించి తీస్తున్నా, నీ అత్తమామ గురించి తీస్తున్నా. మీ అత్తమామ ఏం గొడవ పెట్టుకోరు వాళ్ళతోని, నువ్వేం గొడవ పెట్టుకోవు, నువ్వు సంసార పిల్లవని నీ గురించి అంటున్నా, నీ కొడుకు గురించి అంటున్నా. నీకు అసలు గొడవ అనేది ఏమో తెలియదు, అసలు అమాయకురాలివి నువ్వు. ఆ పిల్లల గురించి అన్నవేమో అని మళ్ళీ తీస్తున్నవే నువ్వు, సిగ్గు తప్పిందానా? నీ ఇంటికి ఉప్పుకొచ్చిందన్నా, కారంకొచ్చిందానా, కూరకొచ్చిందానే? నీదేమన్నా సొత్తు తిన్నదాన్నా నువ్వు? నువ్వు ఏదో రుణపడి ఉన్నట్టు మాట్లాడుతున్నావు. ఆ ఉన్న జుట్టెంటికలు ఆయన రాలగొడతా, ఆ పిల్లకాయంట కోసేస్తా, ఎక్కువ మాట్లాడినావంటే నోరు మూసుకొని ఓ సప్పుడు లేక. దా ఎక్కువ దా ఎక్కువ కోస్తావా? అప్పటి నుంచి ఏం మాట్లాడుతున్నావే, ఎక్కువ మాట్లాడుతున్నావు. దా కొయ్యి కొయ్యు, నీకు బాగా ఊకున్న కొద్దీ బాగా లాడైతుంది, ఇంకా రెచ్చి రెచ్చిపోతున్నావు నువ్వు. ఎవరి మీద ఎగిసి పడతావే నువ్వు? నీ ఇంట్లో మీద పడిపో, నా మీద ఏంది నీ అధికారం? అంతగానో ఎగిసి పడుతున్నావు. నీకే కొట్టొస్తుందా? అయ్యే నాకు కొట్టరాదనుకున్నావా? అయ్యే నీకే చేతులు ఉన్నాయా? దేవుడు నీకే చేతులు ఇచ్చిండా? నీ నీకేం అధికారం ఉంది నా మీద కొట్టనికి? వచ్చి కొడుతున్నావు నన్ను, నీ చేతులకు జట్ట కొట్ట కొడతావా? మళ్ళీ ఒకసారి కొడతావా? ఏ ఆపుండే కోడళ్ళు, అయ్యయ్యో పోరల కోసం ఏందే ఈ గొడవలు? రోజు ఇదేనాయే మీ ఏషాలు మీ గొడవలు. అరే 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 కొట్టుకున్నాడేందే, ఆపుండే. ఏ హరిత ఆపు, కొట్టుడాపు. ఏందది కొట్టుకున్నాడు? జుట్టు పట్టి కొట్టుకుంటున్నారు గుంటగానము. పొద్దుగల్లేసి ముఖం చూసుకునేటోళ్ళు గట్లనే నా కొట్లాటలు పంచాయతీలు? ఏందే ఇది? ఏందే పొద్దుగల్లేసి ముఖం చూసుకునేటోళ్ళు గిట్లనేనా కొట్లాటలు? జుట్లు పట్టి కొట్టుకుంటున్నారు అంతగానం జుట్లు పట్టి కొట్టుకునేది ఏమైంది ఇప్పుడు చెప్పు? చూడత్తయ్య, బాల్ కోసము ఇద్దరు గుద్దుకున్నారంట పోరలు. ఆ పోరలు పోరలు కొట్టుకున్నందుకు ఇగో ఇంతగానం కొట్టిండు నాన్నగారిని చూడు, గంతగానం దెబ్బ కొట్టిండు, వాని కన్ను కమిలిపోయింది. ఆ ఇంకా మన మీదకే ఎగిసి పడుతున్నది అది. ఆ దాని కొడుకు కొట్టింది కాక మళ్ళీ అది సింగులు ఎగజెక్కి గొడవకు వస్తున్నది నా మీదకి. దాని సుతారం చూడు, దాని అహంకారం చూడు ఎట్లా మాట్లాడుతున్నది నా మీదకి.
ఏమి గంగా ఏమైంది అంతగానము? కొట్టుకునేటంత అయినా అదే మీ పిల్లల గురించి తల్లులు కొట్టుకుంటారే, పొద్దుగాలేసి పండ్లు కోతారు, కలిసిపోతారు. ఆ మొఖాలు చూసుకునేటోళ్ళు, ఆకిలు ఊడ్చుకునేటప్పుడు మొఖాలు చూసుకునేటోళ్ళు, బట్టలు విండనికి పోయేటప్పుడు కలిసిపోయేటోళ్ళు, పనిపోయేటప్పుడు కలిసిపోయేటోళ్ళు. ఇట్లుంటారే మంచిగా ఉండాలి కానీ అక్క చెల్లెండలాగా ఉండాలి కలిసి కానీ గట్ల నా కొట్లాడుకున్నాడు. గంగా చెప్పు ఏమైంది? చూడక్క, ఇది నల్లి ముచ్చది ముంగీస ముఖంది వచ్చి నా మీదకి గొడవ పడుతున్నది, నన్ను కొడుతున్నది. ముందు అదే కొట్టింది నన్ను. పిల్లగాన్ని ఏదో తెలియకనో తెలిసో కొట్టిందేమో, బాల్తో కొట్టిందేమో, కావాలని కొట్టిందా అక్క? పొద్దుగా లేవగానే సింగులగా చెక్కింది, గొడవకు వచ్చింది. అది నేను కాదు, మళ్ళీ నా మీద చెప్తుంది. ఫస్ట్ చేయి చేసుకున్నది అదే నా మీదకి, ముంగీస ముఖంది, నేను కాదు. ఏ ముంగీస ముఖంది గింగిస ముఖంది అని మాట్లాడినావనుకో నీకు కూడా పడతాయి మళ్ళా. ఇప్పటిదాకా సరిపోలేవా కొట్టింది, మళ్ళా జుట్టు మొత్తం ఊడిపోయేదాకా కొడతాయి ఎక్కువ హుషారు చేసినావంటే. ముంగీస ముఖం దాను నువ్వు, నేను కాదే ముంగీస ముఖం దానా. ఆ పుండిగా నడువుండి, ఎవరి ఇళ్ళ కాలు నడువండి, కొట్లాట మస్తు అయింది మీది. నడువు నడువండి. మామూలు ఇంట్లో నువ్వు గిట్లనేనా బజార్ మీదకి వచ్చి కొట్లాట పెట్టుకునేది? హుషారు చేస్తున్నావా? నడు ఇంట్లో నడు, ఊకుంటున్నావు కదా అంటే తెచ్చిపోతున్నావు ఇంకా. నడు గంగా, నువ్వు కూడా పో ఇంట్లోకో. ఒరే నలిముచ్చోడా, నువ్వు వెనక నిలబడి బాగానే అన్ని నకరాలు చేస్తున్నావు కానీ మళ్ళీ ఒకసారి వాడిని సోపతి పోయి ఆడుకున్నావు అనుకో, నీ చెవులు పట్టి బండ కొడతా. పుట్టిన ఓనాడు పోతా ఓనాడిగా కొడుక, నువ్వు నా చేతులు అయిపోయినట్టే. వాడిని సోపతి పోయి నువ్వు ఆడుకున్నావంటే చూడిగా నీ సంగతి చెప్తా. మీ అయ్యి వచ్చినాక చెప్పి మరీ కొట్టిపిస్తా నేను.
ఏమైందమ్మా గంగా గట్ల తిట్టుకుంటూ పోతుంది? ఎవరిని తిట్టుకుంటూ పోతుందమ్మా?
ఇంకెవరిని నీ పెళ్ళాన్నే తిట్టుకుంటూ పోతున్నది.
ఏం చేసింది నా పిల్ల?
మన నాన్నగాడు గంగ కొడుకు ఇద్దరు కలిసి బాల్తో ఆడుకోరట. ఆడుకున్న సమయంలో ఆ బాల్ వచ్చి వీడు కన్నుకు తగిలింది, దెబ్బ తగిలింది బాగానే. ఇక దెబ్బ తగిలిందని తల్లులు ఇద్దరు వచ్చి జుట్లు పట్టి కొట్టుకున్నారు. ఒకరికొకరు వారి ఇంకా మాటలు తిట్టుకురు, జుట్లు పట్టి కొట్టుకున్న దాకా అయింది పంచాయతీ ఇప్పటిదాకా.
విని ఎక్కడ పోనీయకుండి ఆడుకోనియకుండి బయటకు పోయి అని చెప్పిన మీకు మీకు అయినా కానీ అర్థం కాదు. చిన్న పోరలకు ఏం తెలుసు? మీరు ఇంట్లో ఉంటారు, ఇంట్లో పని మీద ఉంటారు, ఆ పోరలు పోయి బయట పోయి ఆడుకుంటారు. ఆడుకున్న సమయంలో గిట్లా కొట్లాటలు అవుతాయి. చిన్నపిల్లల పోయి పెద్దవాళ్ళ కొట్లాటలు అవుతాయి. నీకు ఎన్నిసార్లు చెప్పాలమ్మా జర చూడు నా కొడుకుని ఎక్కడ పోనీయకుండా ఆడుకోమని.
నేను ఇంట్లో ఏదో పని మీద ఉంటారా, నీ కొడుకుని చూసుకుంటా నీ పెళ్ళాన్ని చూసుకుంటా కూర్చుంటాను నేను. ఆ బాబా దగ్గరికి పోవాలని అడవుల్లో డాడీ నేను రెడీ అవుతున్నాము. ఆ సమయంలో వీళ్ళు కొట్లాడుకుంటున్నారు. అక్కడ పోకుండా కాలేదు ఇక ఈ రోజు కూడా. పొద్దెక్కింది ఇక ఇప్పుడు ఏం పోయేటట్టున్నాము? వాడు పోయి వేరేలతో గొడవ తీసుకొస్తే నువ్వు నన్ను అంటావేందిరా, నువ్వు నీ కొడుకుని పెళ్ళాన్ని అనుకో.
ఎప్పటికీ నువ్వు పెద్ద కోడలు పెద్ద కొడుకు గురించి ఆలోచిస్తావు, మా గురించి ఏం ఆలోచించవు నువ్వు. పో, నువ్వు కూడా అట్లనే ఉన్నావు.
వీడు పెళ్ళాంను కొడుకుని అనలేక నన్నంటాడేంది, అటు ఇటు పోయి వచ్చి ఆ తిక్క తీసి నా మీద తీస్తాడేంది వీడు, వీనికి శాత కాదు, పెళ్ళాం చాటు మొగడు వీడు, ఆ పెళ్ళాం కొంగు చాటు మొగడు వీడు, పెళ్ళాం నన్నడు అన శాత కాదు, నన్ను అంటున్నా నువ్వు కూడా అట్లనే ఉన్నావమ్మా అంటున్నాడు చూడిగా. వానికి ఏం చెప్పాలి నేను?
ఏమి ఇంకా కూర్చున్నావు? నడు, పొద్దెక్కుతుందో నీకు తొందరగానే పోదామంటే మళ్ళీ కూర్చున్నావు.
పోదాము, గిట్లా రెడీ అయ్యేదేంటండి మీరు?
ప్రయాణం చేసినప్పుడు చల్లగా గాలి వస్తుంది అని చెప్పి ఓ పగ తలపాగ కట్టుకున్నానే. తలపాగ కోడలు అన్ని రెడీ పెట్టుకుంది, కార్లు పెట్టేసింది. నువ్వే ఆలస్యం, ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నావు?
నాదేం ఆలస్యం లేదండి, పద పద వెళ్దాం.
వచ్చేటప్పుడు ఏంది లొల్లి మళ్ళా గంగతోనేమో లొల్లి అవుతుంది కోడలికి.
అదేనండి చెప్దాం అనుకుంటున్నాను మీకు ఆ విషయమే. గంగా కొడుకు మన హరిత కొడుకు ఇద్దరు కలిసి ఆడుకున్నారు. బాల్తోని వాడు కొట్టిందంట, అనుకోకుండా తగిలిందో ఏమో, ఆ దెబ్బ తగిలింది, కన్ను వాసిపోయింది. ఇక దానికోసం ఇది దాని మీదకి గొడవ పోయింది, ఇద్దరు కొట్టుకున్నారు, జుట్లు పట్టుకున్నారు. ఇక తర్వాత నేను పోయి విడిపించిన. వీడు మన చిన్నోడు నన్ను వచ్చి అంటున్నాడు, చెప్పవా మమ్మీ, నా కోడల్ని అటు ఇటు పోనీయకుండా నా కొడుకును ఆడుకునేటప్పుడు చూడవా నువ్వు అని నా మీద కోపం అవుతున్నాడు పెళ్ళాంకు. కొడుకు నన్ను చేత కాదు వీడికి, నా మీద కోపం అవుతున్నాడండి చూడు.
మన నాన్నగాడు కూడా ఉన్నట్టుండడు అత్తమ్మ, వద్దనంగా కూడా పోయిండు. నేను చెప్తూనే ఉన్నా, మళ్ళీ లేనిపోని గొడవలు తీసుకొస్తావురా, వద్దురా అతనెంబడి పోకు, ఆ పోరనెంబడి అని చెప్తూనే ఉన్నా అత్తమ్మ. అయినా కూడా ఆడుకుంటా అని చెప్పి పోయిండు వాడు. ఇదేమో బట్టలు ఉతుకుతుందో ఇంట్లో ఏం పని చేస్తుందో, ఇక ఆడుకుంటారు కదా గిన్నె ఆడుకుంటారు కదా ఇంటి దగ్గరలోనే అని నేను అనుకున్నాను. తీసుకొని వచ్చిండు, ఇక గొడవ తీసుకొని వచ్చిండు.
ఆయన కొడుకుకు తెలియలేదు. ఆ నిన్న అన్నాడా ఏంటి వాడు? వాడు ఏమి రుబాబు చేస్తున్నాడా వాడు? పెళ్ళం అనుకోవాలి, కొడుకుని అనుకోవాలి. చిటికి మాటికి నిన్నెందుకు అంటాడు వాడు? ఆ ఇంటికి వెళ్ళాక వాని సంగతి ఏంటో అడుగుతాను.
ఇక పోనీలేండి, మీరు ఎందుకు గొడవ తీస్తారు, ఏదో అన్నాడు అయిపోయింది. వాడిగా కక్ష పట్టుకొని అన్నారు నన్ను, మళ్ళా డాడీకి చెప్పింది అని అంటాడు. ఊరుకోండి, ఇంకా మళ్ళీ ఎప్పుడన్నా ఏదన్నా అన్నప్పుడు చూసుకుందాం, కానీ ఇప్పుడు ఏమనకండి ఇంకా మీరు.
అన్నీ నువ్వు ఇలా వెనక చేసుకొచ్చుడే వాళ్ళకి ఇట్లా అలసి అయిపోతుంది. కోడలు అన్నదంటే ఏమన్నా అనొచ్చు, కొడుకు కూడా అంటాడా? అది బయటకి వచ్చింది అది అంటది, కానీ కొడుకు ఇంట్లో వాడు కూడా అంటాడు తల్లిని.
ఇంకేమనకండి మామయ్య, పోనీ లేనిపోని గొడవలు అవుతాయి. పెద్ద కోడలు ఉన్నది ఆమెను చూసుకొని ఇవన్నీ మాట్లాడుతున్నారు వీళ్ళు. పెద్ద కోడలు పెద్ద కొడుకు అంటేనే వీళ్ళకు బాగా ప్రేమ, మేమంటే వీళ్ళకి ఇలాగే ఉంటుంది అని అనుకుంటారు. ఇంకేమనకండి మామయ్య, పోనీ ఇంక వదిలేయండి.